హాయ్, నమస్తే అండి. నేను లక్ష్మి, లక్ష్మీస్ క్రియేటివ్ వాళ్ళకి స్వాగతం. నేను డాబాపైకి వచ్చి అయితే వారం రోజులు అవుతుందండి. మొక్కలను చూడలేదు అసలు ఇప్పటి వరకు. కొద్దిగా హెల్త్ బాగోక రాలేదు. మా వారైతే నీళ్లు పోస్తున్నారు రోజు. అయితే ఇవాళ అయితే వచ్చి చూశాను. వర్షాలు తగ్గినాయి కదండి, మట్టి అయితే బాగా బిగుసుకుపోయింది. ఈ రెండు పూటల నీళ్లు పోసి కొంచెం తడిపాము. నేనైతే చేయలేనండి, అందుకని మా వారి చేత అయితే నేను చేపిస్తున్నాను, మట్టిని లూజ్ చేయిస్తున్నాను. ఏర్లకి ఏంటంటే అలా లూజ్ చేసినప్పుడు ఆక్సిజన్ అనేది మంచిగా అందుతుందండి, మొక్కలు బాగా పెరుగుతాయి. లేదు అంటే మొక్కలు చనిపోయే ఛాన్స్ కూడా ఉంటుందండి. పోసిన నీళ్లు కూడా మొక్కలు తీసుకోకుండా బయటికి వెళ్ళిపోతాయండి, సైడ్స్ మట్టి వదిలేసింది అంటే. ఇంకా అవన్నీ చేసి ఇలా చూడండి, అన్ని పండాకులు, పాడైపోయిన ఆకులు ఇవన్నీ కూడా తీయాలండి. అలాగే చిన్న హార్వెస్ట్ కూడా ఉంది, అది కూడా చేసుకుందాము. చేసుకుంటూ కబుర్లు అయితే చెప్పుకుందామండి. మట్టి కూడా కదపడము అంటే ఏర్ల వరకు డిస్టర్బ్ కాకుండా చూసుకోవాలండి. కొంచెం పై పైన మట్టిని ఇలా కొద్దిగా పక్కకి కదుపుకుంటే సరిపోతుందండి. ఆ రూట్స్కి తగలకుండా చూసుకోవాలి. రూట్స్ దెబ్బతిన్నాయి అంటే మొక్క డల్ అయిపోతుందండి. అది మళ్ళీ బతుకుతుందా లేదా కూడా మనకి తెలియదు. జస్ట్ ఇట్లా ఊరికే పై పైన ఇలా అనుకోవాలండి. మట్టి ఎండిపోయి గట్టిగా ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. కొంచెం ఇది చూడండి, ఇలా చెమ్మ అనేది ఉంది, మరీ బురద కూడా కాదు. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనం జస్ట్ ఇలా అనగానే మట్టి అనేది ఇలా లూజ్ అయిపోతుంది. ఈ వర్షాలకి లోపల తడికి బిగుసుకుపోయి ఫంగస్ అనేది వస్తుందండి. మనం ఇలా చేసినప్పుడు ఏంటంటే ఎండ అనేది కొంచెం లోపల వరకు కూడా తగిలి ఆ ఫంగస్ బ్యాక్టీరియా అనేది చనిపోతుంది. ఇది చూడండి, ఇలా ఇవన్నీ కాస్త చూసుకొని తీసేసుకుంటుండాలండి. ఇవి ట్రాప్స్ కూడా పెట్టాం కదా, ఇందులో చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ సొరకాయ అయితే కోసుకుందాము. ఏవో 4 కూరగాయలే ఉంటాయి అనుకొని చిన్న బుట్ట తీసుకొచ్చానండి. దీనికి ఒక్కదానికే సరిపోయింది ఇది బుట్ట. ఇది ఇంకొంచెం పెరుగుతుందండి, వదిలేస్తాను. ఇది అటువైపుకి ఉండిందంట. ఇవి తీగలు, ఇవి నెట్ ఉంది కదండి, ఇదంతా రాసుకొని ఇలా అయిందని చెప్పారు. ఇవి చూడండి, ఒక బంతి తోటలో ఉన్నట్టుగానే ఉంది చూడండి ఒకసారి. నాకైతే ఓ బంతి తోటలో నిల్చున్నట్టుగానే ఫీలింగ్ వస్తుంది. ఈ పువ్వులు, ఈ కలర్ అవి చూడండి ఎంత బాగున్నాయో.
కానీ దసరాకి వస్తే బాగుండేది, ఇవి ముందే వచ్చేసినాయి. బీరకాయలు అయితే పిందెలు చాలా ఉన్నాయండి. ఇప్పుడు బలానికి కూడా వెయ్యాలి. మధ్యలో బోన్ మీల్ అయితే ఇచ్చాను, చెప్పాను కదా ఇస్తాను అని, బోన్ మీల్ వేసాను. ఈ వర్షాలు పడినాయి కదా, మళ్ళీ ఇప్పుడు ఒకటి ఏదన్నా ఇవ్వాలి. లిక్విడ్ కూడా ఇస్తానండి. కొన్ని కాకరకాయలు ఉన్నాయి ఇక్కడ. బీరకాయ పిందెలు అయితే చాలా ఉన్నాయండి, పెరగాలి అవి, ఇంకా టైం పడుతుంది. ఈ వెనకాల అయితే ఒక సొరకాయ ఉంది, చూద్దాం అందుతుందేమో. దీన్ని ఎక్కడ కొయ్యాలో కూడా కనపడట్లే నాకు. ఏదన్నా స్టూల్ వేసుకొని కొయ్యాలి, అవి కాకరకాయ అందట్లేదు. ఇక్కడ వంకాయలు ఉన్నాయి. చామంతులు కూడా చూడండి, మొగ్గలు రెడీగా ఉన్నాయి పూయడానికి. ఇవి పర్పుల్ కలర్ ఉంది. టమాటాలు కూడా చూడండి ఎంత బాగా బలంగా వచ్చాయో. కోతుల భయానికి కొంచెం ఇలా ఉన్నా కానీ నేను కోసేస్తున్నానండి. ఇంతవరకు వచ్చిన తర్వాత అవి అన్నీ పాడు చేసేస్తాయి. తినడు తర్వాత సంగతి, తింటే తిన్నాయేమో కానీ పాడు చేయడంలో ఫస్ట్ ఉంటాయండి అవి. అందుకని అలాంటివన్నీ కోసేస్తున్నాను. మిర్చి ఇప్పుడే మొదలైంది. ఇక్కడైతే మొక్కకి పిందెలు ఉన్నాయి, ఇంకా పెరుగుతాయి. ఇలా పట్టుకోగానే వచ్చేసింది. టమాటాలు అయితే బాగా వచ్చాయండి. మనం కోసిన తర్వాత ఇలా వేస్ట్గా ఉన్న కొమ్మల్ని కూడా ఇలా కట్ చేసేస్తుండాలండి. వేస్ట్గా బలం అనేది వాటితోటి పోతుంది. మనకి ఇప్పుడున్న ఫ్రూట్కి మాత్రమే బలం ఉండాలి అంటే ఇలా పాడైపోయిన ఆకులు, చిన్న చిన్న కొమ్మలు, ఎండిపోయిన కొమ్మలు అవన్నీ తీసేస్తుండాలండి. మట్టి అయితే చూపించాను కదా, గుల్ల చేసుకుంటున్నాము. దానికి ఎరువు, లిక్విడ్స్ ఏమన్నా కానీ ఇచ్చుకోవాలి.
ఇప్పుడు టమాటాలు 100కి 5 కేజీలు, 4 కేజీలు, 3 కేజీలు అని ఇస్తున్నారండి. అంత వచ్చినప్పుడు ఇంత కష్టపడి పెంచడం అవసరమా అని అనిపిస్తుండొచ్చు. కానీ ఇవి ఆర్గానిక్గా పెంచినవండి. దీంట్లో ఉండే రుచి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి మీరు చూడండి, ఆ తేడా అనేది గమనిస్తే మీకే అర్థమవుతుంది. దాంతోపాటు మన చేతులతో పండించినది కదండి, ఆ ఆనందం వేరేగానే ఉంటుంది. బయట తెచ్చినవి కూర వండినప్పుడు మనం ముక్కలు కట్ చేస్తే అవి దోసకాయ ముక్కలు ఎలా ఉంటాయో అలాగే ఉండిపోతాయండి. గుజ్జుగా మాత్రము పేస్ట్గా అవ్వనే అవ్వదండి ఎంత ఉడకపెట్టినా కానీ. ఇవి ఒక 15-20 నిమిషాల్లో మన ఇంట్లో పండించిన టమాటా అయితే ఆర్గానిక్గా 15 నిమిషాల్లో కర్రీ అయిపోతుందండి. ఇవి చూడండి బార్బిడో చెర్రీస్, పిట్టలు మాత్రం బ్రహ్మాండంగా తింటున్నాయి. నాకైతే అసలు ఒకటి కూడా మిగలట్లేదు చూసుకునేటప్పటికి, అన్నీ సగం సగం కొరికేసి ఉంటున్నాయి. ఇది మాత్రం పుల్లగా ఉన్నాయండి, పులుపు, ఇది స్వీట్ కాదు. చిన్న సైజు యాపిల్ లాగా ఉంటాయండి ఇవి. పిల్లలు అయితే పుల్లగా బాగా ఇష్టపడతారండి వీటిల్ని. ఈ బంతి మొక్కలు చూడండి, ఇలా చిన్న దాంట్లో పెట్టినా కానీ ఎంత బలంగా పెరిగినాయో మొక్కలు. ఇవి పెరగడానికి కారణం కిచెన్ వేస్ట్ అండి. కిచెన్ వేస్ట్ తోటి ఇంత బలం ఉంటుంది చూడండి. అసలైన మొక్క కన్నా అవే ఏపుగా పెరిగి ఆ మొక్కలు మాత్రమే కనపడుతున్నాయి, బంతి మాత్రమే కనపడుతున్నాయి చూడంగానే తోటలో. ఎక్కడ కింద పెట్టున్నా. వంకాయలు కూడా చూద్దామండి. ఒక 4-5 ఉంటుండొచ్చు, మధ్యలో అయితే తీసుకొచ్చారు కోసిమ వారు. ఇది పెరుగుతుంది వదిలేస్తే.
మనం పని చెయ్యాలి అంటే వీటిని పెంచడము, పోషణ అంత కష్టంగా అనిపిస్తుందండి. కొద్దిగా కష్టము, ఇబ్బంది అనిపిస్తుంది. కానీ ఇలా హార్వెస్ట్ చేసేటప్పుడు ఆ కష్టాన్ని అయితే మర్చిపోతాము. మంచి ఆనందం అనిపిస్తుంది అండి ఇలా కోసుకుంటూ ఉంటే. ఇక్కడ టమాటాలు ఉన్నాయి చూడండి. ఒకసారి ఈ మొక్కకు చూడండి ఎలా ఉన్నాయో గుత్తులు గుత్తులుగా. బరువుకి వంగిపోతున్నాయి, ఒకదానికి ఒకటి సపోర్ట్ తీసుకున్న ఆగినాయి అవి ప్రస్తుతము. కానీ కొమ్మలు మాత్రం డెలికేట్గా ఉంటాయండి. ఈ బరువుకి ఇలా ఉన్నాయి కదా, గట్టిగా ఏదైనా అన్నాము అంటే మాత్రం విరిగిపోతాయి. సున్నితంగా చూసుకోవాలి. చూడండి ఇవన్నీ ఇలా తీసేయాలి. వాళ్ళంతా ఇదే పని అండి, వీళ్ళతోటి ఇదే పని చేపిస్తాను. నాకైతే ఓపిక లేదు, హార్వెస్ట్ మాత్రమే చేస్తున్నాను నేను. ఇది చూడండి, ఇది చక్కగా ఇది ఇత్తనానికి ఉంచుకోవచ్చండి. నేను చెప్పండి ఇత్తనం దాకా వచ్చింది తీసుకుందాం అనే టైంకి ఈ కోతులు వచ్చి నాశనం చేస్తాయండి. అందుకే ఏం చేయలేక కోసేయాల్సి వస్తుంది. ఇది రేపు తీస్తాను. చూడండి ఇలా అనంగానే వచ్చేస్తున్నాయి, అంటే తయారైపోయినాయి ఇవి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఖాళీ ఇవి మాత్రమే పెట్టాము అని అంటే అంత అందంగా అనిపించదండి. మధ్యలో ఇలా చిన్న చిన్న పూల మొక్కలు అలా పెడితే ఆ పువ్వులు ఆ కాయగూరలు అన్నీ కలిసి చాలా అందంగా కనపడుతుంది తోట అనేది. ఇంక ఇవంతా కూడా అయిపోయిందండి. ఇవన్నీ తీసేయాలి, పాడైపోయినట్టున్నాయి. ఇదంతా ఇటువైపు ఉన్న తీగలన్నీ తీసి కట్ చేసేసి, ఇప్పుడు ఈ మంత్ 18th nursery Mela ఉంది కదండి, వెళ్ళి అయితే మళ్ళీ మొక్కలైతే తీసుకొస్తాను, సాప్లింగ్స్ తీసుకొస్తాను, తీగలు మళ్ళీ టమాటా ఇవన్నీ తీసుకొస్తాను, సాప్లింగ్స్ మళ్ళీ పెట్టాలి. మనం అవి పెట్టి కాస్త పూతకి కాతకి వస్తుంది అన్నప్పటికీ ఇవన్నీ అయిపోతాయండి. అప్పటికి అంటే మధ్యలో గ్యాప్ లేకుండా మళ్ళీ హార్వెస్ట్లోకి రెడీగా ఉంటాయి. ఇవి అయ్యేలోపు అవి రెడీగా ఉంటాయి పూతకి కాతకి.
ఇక్కడ వరకు ఉన్న ఇత్తనం అంతా ఒక రకం ఉందండి. ఈ మొక్కలు కొంచెం వేరేగా ఉన్నాయి. ఇవి ఇలా గ్రీన్గా వస్తున్నాయి చూడండి. ఇవి మరి ఏం రకం టమాటానో కానీ ఇలా పైన గ్రీన్గా వస్తున్నాయి, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఈ వెరైటీ అయితే ఫస్ట్ టైం అండి నా తోటలో. ఇక్కడ ఈ రెండు మొక్కలకైతే కాస్త 4 మిరపకాయలు అయితే వస్తున్నాయండి. అవి ఇంకా ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి, ఇందాక చూపించినవి. మనం ఇలా ఒక హార్వెస్ట్ తీసుకున్నాము అంటే దానికి బలానికి మళ్ళీ ఏదో ఒకటి వెయ్యాలండి. మనం బలం ఇస్తే ఏంటంటే నెక్స్ట్ వచ్చే పూతకి కాతకి అది గ్రోత్ కోసము ఆ బలాన్ని తీసుకుంటుంది. ఆల్రెడీ ఇప్పుడు మనం తీసుకునే హార్వెస్ట్ ఏదైతే ఉందో వాటి ఫ్రూటింగ్ కోసము దాని బలాన్ని అంతా వాడేస్తుందండి మొక్క. అందుకని మళ్ళీ బలం కోసము మనము ఎరువులైతే ఇవ్వాలి. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, ఇంకొకటి 2 రోజులు అయ్యాక కొయ్యొచ్చు అవి. ఈ మొక్క కూడా చెప్పాను కదండి కోతులు పీకేసినాయి అని, బాగా డిస్టర్బ్ అయితే అయిపోయింది. ఎదిగేదైతే నమ్మకం లేదు. చూస్తాను ఇంకొక 4 రోజులు ఉంచి, లేదు అంటే మొక్కను తీసేసి ఈ బకెట్ని ఇంకా దేనికన్నా యూస్ చేస్తాను. వర్షాలకి నీళ్ళు ఎక్కువైపోయినట్టున్నాయండి, మొత్తం అల్లం అయితే పాడైపోయింది చూడండి. ఉట్టిగా ఇలా అనగానే ఇదండి ఇలా కుళ్ళిపోయినాయి. ఇంకా వదిలేస్తే కాస్త కూస్త వచ్చిన అల్లం కూడా పాడైపోతుందండి. దాదాపు కుళ్ళిపోయిందండి చూడండి, ఇలా పాడైపోయింది. నేను ఒక 4 రోజుల ముందు చూసుకున్నా కానీ కొంచెం కాస్తన్న బాగుండేదేమో. ఇలా అల్లం తీసేసాను కదండి, కొద్దిగా లోపల వరకు ఇలా కదిపేసి పెట్టేస్తే లోపల ఏదన్నా ఫంగస్ లాంటిది, చెడు బ్యాక్టీరియా ఏదన్నా ఉన్నా కానీ అదంతా చచ్చిపోతుందండి. వేరే మొక్క పెట్టుకోవడానికి రెడీగా ఉంటుంది అప్పుడు. ఇది చూడండి, అసలు నిమ్మ చెట్టు వెనకాల ఉంది అంటే కూడా ఎవరు నమ్మరు, కనిపించనే కనిపించదు. నేను కూడా మర్చిపోయానండి ఇక్కడ మొక్క ఉంది అని. ఈ కాయలు కనపడుతుంటే వచ్చి ఇప్పుడు చూస్తున్నాను. ఈ బంతి మొక్క చిన్న డబ్బాలో పెట్టినా వేర్లు లోపలికి వెళ్ళిపోయి ఇంత బలంగా పెరిగింది చూడండి. పాపం ఇంకా దీనికి బలం ఎక్కడి నుంచి వస్తుంది.
అంతే అండి, కావాలన్న మొక్కలు చక్కగా పెరగవు. ఏదో ఉండనీలే అని ఉంచిన మొక్కలు మాత్రమే బాగా పెరుగుతున్నాయి. ఇవన్నీ కూడా బాగాలేవండి మొక్కలు, ఇంకా ఇవి వేస్ట్, వీటిని కాపాడడము. ఇవన్నీ తీసేస్తాను. ఇవి కూడా బీన్స్ కూడా చూడండి, ఇప్పుడైతే పూత ఉంది కానీ అది వచ్చే వరకు నమ్మకం అయితే లేదు. ఇవన్నీ చూసి ఇంకా కొద్ది రోజులు, ఒక వారం రోజులు అలా చూసి తీసేస్తాను. తీసేసి ఇవన్నీ ఖాళీ చేసి ఇప్పుడు తెచ్చే మొక్కలు తీగజాతివి ఇటు సైడ్ వేస్తానండి. ఇటు పాకిచ్చేసుకోవచ్చు పైకి. ఇదైతే గట్టిగా ఉంది. చామదుంపలు వస్తాయా ఉన్నాయా లేదా అనేది తెలవట్లేదు. చిన్న చిన్నవి ఇప్పుడే ఇట్లా వస్తున్నాయి, మరి చూద్దాం. ఇప్పుడైతే ఓపిక లేదు నాకు తీయడానికి. ఇదైతే తీసేద్దాం అనుకుంటున్నానండి. లాస్ట్ టైం చూసారు కదా, స్వీట్ పొటాటో హార్వెస్ట్ చేశాను ఒకటి. లోపలేమన్నా ఇంకా 2-3 ఉంటాయేమో చూద్దాము. ప్రస్తుతం ఇదైతే తీసేస్తున్నాను. ఇదంతా తీసేసి మళ్ళీ లోపల ఏమున్నాయో తీసుకొని ఒక చిన్న కొమ్మలాగా ఇది ఇంత పెట్టినా కానీ మట్టిలో మొక్క అనేది వచ్చేస్తుందండి. అలా కొన్ని పెడతాను, 1-2. మళ్ళీ శివరాత్రి వరకు వస్తుందండి అది. ఇదండి. ఇవి చూసుకోకుండా ఇలా వదిలేస్తే ఇంకా ముదిరిపోయి అది కుళ్ళిపోయి పాడైపోయి మళ్ళీ కొత్తగా మొదలయ్యి అలా లోపల లోపలే ఉండిపోతాయండి. అందుకే తీస్తున్నాను. ఇది చూడండి, పెద్దగా అంటే మనం వండుకునే స్థితిలో లేదు కాబట్టి దీన్ని నేను మళ్ళీ నాటుతానండి. ఇది ఒక్కటి సరిపోతుంది నెక్స్ట్ టైంకి మొక్క మంచిగా పెరగడానికి. చూడండి, కొత్తగా ఇవన్నీ ఇట్లా మొదలవుతున్నాయి. కానీ ఫంగస్ కూడా ఉంది చూడండి కింద, అందుకని తీయాల్సి వచ్చింది.
కొంచెం ఇలా గాలికి సాయంత్రం మధ్యాహ్నం వరకు వదిలేస్తానండి, మళ్ళీ వర్షం పడితే ఇబ్బంది. ఇలా వదిలేసి మళ్ళీ తీసి మట్టి ఇవన్నీ పై పైన వేసి మట్టి వేసేస్తాను. మళ్ళీ ఇవి మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయి అండి అన్నీ. ఇంకోండి ఇది ఇలా వచ్చింది. ఇది లావ్ అయ్యేదేమో కానీ ఇప్పుడు తీసేసినందుకు అలా ఉంది. ఇక్కడ ఒక డ్రాగన్ ఫ్రూట్ ఉందండి, తీత. ఇక్కడ ఇంకోటి ఉందండి, రేపో ఎల్లుండికో తయారవుతుంది అది. ఏదో 4-5 కాయగూరలు వస్తాయి అనుకున్నానండి, అంటే 4 వంకాయలు 4 టమాటాలు వస్తాయి అనుకున్నాను, కానీ చూడండి బాగానే వచ్చాయి. ఒక వారానికి సరిపడా అయితే ఉన్నాయండి, వారానికి సరిపోతాయి. ఈ టమాటాలు అవి ఉన్నాయి ఇంకా. ఇదండి వాటి హార్వెస్ట్. నేను చేసుకున్న పనులు కూడా చెప్పాను, చూపించాను కదా. చూడండి అన్నీ అయితే కదపడం అంతా అయిపోయింది. మట్టి ఇలా చూడండి కదిపేసాము. ఇలా వేస్ట్ ఆకులన్నీ కూడా ఇవన్నీ తీయడము చూపించాలంటే లెంత్ అయిపోతుందండి, అందుకని వీడియోని అయితే ఇక్కడికి ఆపేస్తున్నాను. ఇవన్నీ క్లీన్ అయిపోయి ఇదంతా డాబా అంతా కూడా ఒకసారి ఊడ్చేసిన తర్వాత మళ్ళీ మీకు ఒక వీడియో చూపిస్తాను. హార్వెస్ట్ చూసారు కదండి ఎంతవరకు వచ్చిందో, ఎలా వచ్చిందో. మా తోట ఇప్పుడు ఎలా ఉందో చూస్తున్నారు కదా, పచ్చగా బాగుంది కదండి. మళ్ళీ మంచి ఒక వీడియోతో కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.